గెట్టు లొల్లితో కొట్టుకునే రోజులు బాయనే అన్నయ్య, రోజులు బాయనే. భూభారతి చట్టం మనకు చుట్టమాయనే అన్నయ్య, చుట్టమాయనే. గెట్టు లొల్లితో కొట్టుకునే రోజులు వాయనే అన్నయ్య, రోజులు వాయనే. భూభారతి చట్టం మనకు చుట్టమాయనే అన్నయ్య, చుట్టమాయనే. గెట్టు లొల్లితో కొట్టుకునే
రోజులు వాయనే అన్నయ్య, రోజులు వాయనే. భూభారతి చట్టం మనకు చుట్టమాయనే అన్నయ్య, చుట్టమాయనే.
మట్టిని నమ్మిన రైతుల కంట కన్నీళ్ళింక ఉండొద్దంటూ,
కన్నీళ్ళింక ఉండొద్దంటూ, కన్నీళ్ళింక ఉండొద్దంటూ,
పొట్టాకొచ్చిన పొలం చూసి గుండెలు బాదుకోవద్దంటూ,
గుండెలు బాదుకోవద్దంటూ, గుండెలు బాదుకోవద్దంటూ,
భూముల లెక్కలు పక్కగా తెలిపి పక్కన నిలిచెనే, పల్లెకు పండుగ తెచ్చనే. ఆగిపోయే సమస్యలకు వేగం నేర్పెనే, రైతుకు వెన్నై నిలిచెనే.
కొట్టుకునే రోజులు వాయనే అన్నయ్య, రోజులు వాయనే. భూభారతి చట్టం మనకు చుట్టమాయనే అన్నయ్య, చుట్టమాయనే.
ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసిన నిదురలేక అలసిపోయినా,
లేక అలసిపోయిన, నిదురలేక అలసిపోయిన,
తాతల తండ్రుల భూములు సైతం పట్టాలేక బట్టి పోయినా,
లేక బట్టి పోయిన, పట్టాలేక బట్టి పోయిన,
పండిన సెలకకు ప్రాణం పోయ నీరై వచ్చెనో, అస్తం నీడై నిలిచెనో. పండిన పంటకు విలువను పెంచి నేస్తం అయ్యెనో, అస్తం అండై నిలిచెనో.
కొట్టుకునే రోజులు వాయనో అన్నయ్య, రోజులు వాయనే. భూభారతి చట్టం మనకు చుట్టమాయనే అన్నయ్య, చుట్టమాయనే.
గట్టి కుప్పల గుడ్డిగా ఉన్న భూముల విలువ పెంచాలంటూ,
భూముల విలువ పెంచాలంటూ, భూముల విలువ పెంచాలంటూ,
రైతుకు భూమి ఎంత ఉందో పట్టా బుక్కుల ఉండాలంటూ,
పట్టా బుక్కుల ఉండాలంటూ, పట్టా బుక్కుల ఉండాలంటూ,
భూభారతి భూమికి హారతి ఇవ్వగ వచ్చిందో, రైతును రాజును చేస్తుందో. విలువలు మరిచి గొడవలు వద్దని గోడును విన్నాదో, రైతుల గోసను తీర్చిందో.
కొట్టుకునే రోజులు వాయనో అన్నయ్య, రోజులు వాయనే. భూభారతి చట్టం మనకు చుట్టమాయను అన్నయ్య, చుట్టమాయను.
గిట్టు లొల్లితో కొట్టుకునే రోజులు వాయనే అన్నయ్య, రోజులు వాయనే. భూభారతి చట్టం మనకు చుట్టమాయనే అన్నయ్య, చుట్టమాయనే.
కొట్టుకునే రోజులు వాయనే అన్నయ్య రోజులు వాయనే. భూభారతి చట్టం మనకు చుట్టమాయను అన్నయ్య చుట్టమాయను.
చుట్టమాయనే అన్నయ్య చుట్టమాయనే, చుట్టమాయనే అన్నయ్య చుట్టమాయనే.
ధన్యవాదాలు మైపాల్ గారికి. తను వారే సొంతంగా రాసి పాడడం జరిగింది. మరి గతంలో చూస్తే మనము గెట్ల కాడ మనము కనీసం ఒక గజం భూమి కొరకు కూడా కొట్టుకునే రోజులు అట్లాంటివి లేకుండా ఇప్పుడు గతంలో మనకు ఏదైతే వ్యవసాయ భూమి ఉంటుందో హద్దులు మాత్రమే నిర్ణయించుకొని మనము రిజిస్ట్రేషన్లు చేసుకునేవారం. ఇప్పుడు అట్లా కాకుండా ఈ వీటికి కూడా కొలతలు పెట్టి మ్యాప్ గీసి కూడా ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చట్టం తీసుకురావడం జరుగుతుంది భూభారతిలో. దాని ద్వారా మనకు ఈ లొల్లులు, పంచాయతీలు, కొట్లాటలు అనేది ఉండయని తెలియజేస్తూ మంచి పాటను తను రాసినటువంటి మైపాల్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనకు ఎన్నడూ లేని విషయం ఏంటంటే, మనకు ఎన్నడూ తెలియనటువంటి విషయం ఏంటంటే ఈ గంజాయి, మత్తు మందు, డ్రగ్స్ లాంటి అన్ని కూడా గ్రామాల్లోకి వచ్చినాయి. గతంలో సిటీలలో అంటే హైదరాబాద్ లాంటి, మనకు బెంగళూరు లాంటి, మహారాష్ట్రలో ఉన్నటువంటి ముంబై లాంటి మహానగరంలో మాత్రమే ఈ డ్రగ్స్ అనేటివి ఉంటుండే, గోవా లాంటి ప్రాంతంలో. అట్లాంటిది ఇలా మనకు జగిత్యాల సిటీ ఉన్నది. కానీ ఇప్పుడు గ్రామాల లోపల కూడా ఈ యువతకు ఇది అలవాటు అయిపోయింది. అది ఎట్లా వస్తుందో ఏందో తెలియదు. కనుక గ్రామ ప్రజలందరూ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు మారుతున్న కాలం ప్రకారం మన పిల్లల భవిష్యత్తు కొరకు వాళ్ళు మంచి విద్యావంతులు కావాలని, గొప్పగా చదువుకోవాలని మీరు వాళ్ళను పట్టణాలలో ఉన్నత చదువుల నిమిత్తం పంపిస్తున్నారు. కానీ వారికి అక్కడ ఎలాంటి అలవాట్లు అవుతున్నాయో, ఎట్లా చదువుతున్నారో, ఏం తిరుగుతున్నారో, వాళ్ళు ఏం అలవాట్లు ఉన్నాయో మీరు గమనిస్తలేరు. ఏదైనా పండుగ పబ్బంకు కొడుకు మన ఇంటికి వస్తాడు, ఇక్కడ ఉంటాడు, మరి వాడు రాక రాక వచ్చిండు, ఫ్రెండ్స్తో తిరగబోతుండు, ఏ రాత్రి వస్తుండో మనం గమనించాం. కానీ ఈ డ్రగ్స్ అలవాటు అయిన పిల్లల లోపల ఒక కొత్త రకమైనటువంటి లక్షణాలు కనబడతాయి. కళ్ళు వాళ్ళకి ఎర్రబడతాయి. మనం రాత్రి నిద్రలేదు కావచ్చు పిల్లలకు అనుకుంటాం, అట్లా కాదు. అది ఏంటంటే దానికి సంబంధించిన డ్రగ్స్ అలవాటు, గంజాయి లాంటి అలవాటు ఉంటే కళ్ళు ఎర్రబడతాయి, పిల్లలకు ఈ చెంపలు అనేటివి లోపలికి వెళ్ళిపోతాయి, వాడికి చేతులు వణుకుతాయి. అట్లాంటి అంటే ఈ లక్షణాలు ఉంటాయి. మనం గమనించుకొని వాళ్ళను తక్షణమే మార్పు తీసుకొచ్చుకుంటే పిల్లలు మన లోపల ఉంటారు. లేనట్లయితే వారిని మనం కాపాడుకోవడం కష్టం. ఎందుకంటే డ్రగ్స్ అనేది చాలా ప్రమాదకరం, మనకు ప్రాణానికి హానికరం. అంతేకాకుండా కూడా వాళ్ళు డ్రగ్స్ సేవించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారో కూడా వాళ్ళకు తెలియదు. కనుక దీని పట్ల కూడా గ్రామ పెద్దలు, గౌరవ సెక్రటరీ గారు కూడా చొరవ తీసుకొని దీని మీద కూడా మంచిగా ప్రజల లోపల దీనికి సంబంధించిన ఒక పాటను మా సీనియర్ కళాకారులు మా అశోక్ అన్న గారిని పాడాల్సిందే కోరుతున్నాం.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక
నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత
పాలు పెరుగు సమృద్ధిగా తాగే పల్లెలోని మన యువకులు నేడు కల్తీ మందు అలవాటు పడి మరి మందు దొరకక లొల్లి చేయుచు. ఆడ నరాలు గుంజి నడవలేక వాళ్ళు మన యువకులు నేడు పిచ్చి చేష్టలతో పిచ్చాసుపత్రుల పాలైతుండ్రయ్యో.
నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక
పల్లి కాయలను పచ్చి మొక్కలను లెక్క చేయక నవతరమంతా పిజ్జాలంటూ బర్గరులంటూ ఫాస్ట్ ఫుడ్డులకు ప్రాణమిస్తారు.
ఫాస్ట్ ఫుడ్డులకు ప్రాణమిస్తారు, ఫాస్ట్ ఫుడ్డులకు ప్రాణమిస్తారు.
ఆ పాను పరాగు గుట్కలెవడు తెచ్చే మన పల్లెల్లోకి క్యాన్సర్ రోగం కబళించబట్టే మన పల్లె ప్రజలకు.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక
బగ్గదాగి బండెక్కి పోతారు, ఆవరగావర తిరుగుతుంటారు, రంగు రూటులో రన్నవుతారు, లారీ కింద పడి చచ్చిపోతారు.
లారీ కింద పడి చచ్చిపోతారు, లారీ కింద పడి చచ్చిపోతారు.
అయ్యో తల్లిదండ్రులకు గోసన పెడుతుండే ఈ యువకులు నేడు బగ్గదాగి మరి మార్గం లేదాయే, అది సోకిందంటే.
నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక
గంజాయి డ్రగ్స్ తాగుతుంటారు, ఆవరగావర తిరుగుతుంటారు, వాయు వరుసలు మరిచిపోతారు, అక్క చెల్లెళ్ళ పాడు చేస్తారు. ఏమి చేస్తారో ఎవరికి తెలియదే, ఆ పిల్లలు నేడు బగ్గదాగి గంజాయి చేస్తుండ్రే, అది చూస్తుండ్రంటే.
నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక
భూత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
మన గ్రామాల్లో ఉన్నటువంటి ఈ మక్కలు కానీ పల్లీలు కానీ అట్లాంటివి దీని ఉన్న మన యువత ఈరోజు గంజాయి డ్రగ్స్ కు బానిసలు అవుతున్నారంటూ వారు చక్కగా వివరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ గంజాయి తాగిన పిల్లలు చాలా వరకు వాళ్ళకు ఉన్నటువంటి అలవాట్లతోటి మనకు వాళ్ళకు కళ్ళ ముందర ఎవరున్నారు ఏందనేది కూడా కనబడదని మరి ఆడబిడ్డలను కూడా పాడు చేస్తారు. వాళ్ళకు తెలియదు ఏం చేస్తారో తెలియదు, తర్వాత అర్థమవుతుంది. మరి ఇట్లాంటి గంజాయి అనేది చాలా ప్రమాదం అని అన్నగారు తెలియజేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గౌరవ సెక్రటరీ గారిని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. అయితే ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మన పోరెళ్ళ గ్రామ పంచాయతీలో నిర్వహించినందుకు మన తెలంగాణ కళా బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మీరు చెప్పిన ప్రతి విషయాన్ని మా గ్రామ ప్రజలు విని పాటిస్తారని తెలియజేస్తున్నాను.
సార్, ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం సార్. Thank you.